తీసుకెళ్లి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టండి అని అక్షయ్ అయితే ప్రణతి వాళ్ళ ప్రణతిని పల్లవి వాళ్ళకైతే చెప్తూ ఉంటాడు, ప్రణతిని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టమని. అలా కూర్చోబెట్టమనేసరికి ఇక శ్రీయ పల్లవి అయితే బలవంతంగా ప్రణతిని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టి చెప్తూ ఉంటారు. నువ్వు నోరు మూసుకొని వీడిని పెళ్లి చేసుకో అని చెప్పేసి అక్షయ్ అయితే సీరియస్గా చెప్పేసరికి ప్రణతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి శ్రీయ అయితే పెళ్లిపీటల మీద కూర్చోబెడుతూ ఉంటారు. అక్కడే ఉన్న పెళ్లి కొడుకు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వాళ్ళ నాన్న కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అమ్మయ్య నా కొడుక్కి మళ్ళీ పెళ్ళి అవుతుంది అని చెప్పేసి అయితే హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి అన్నయ్య ఇది చాలా పెద్ద మోసం అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రణతి. ఇక మీరు మంత్రాలు ఆపేసి తాళి కట్టే కార్యక్రమం చేయండి అని చెప్పేసి పంతులు గారికి అయితే అక్షయ్ గాబర పెడుతూ ఉంటాడు. ఇక ప్రణతి అయితే అన్నయ్య నువ్వు నాకు భరత్కి ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నావు అని అనేసరికి చాలు ఆపు అని అనేసరికి పెళ్లి పంతులైతే తాళి కట్టమని చెప్తూ ఉంటాడు. ఇక తాళి కట్టబోతూ ఉంటాడు పెళ్లి కొడుకు. ఆపండి అని అవని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరగానే వదినా అని చెప్పేసి అవని ప్రణతి అయితే రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. వదినా అని చెప్పేసి ప్రణతి అయితే స్పీడ్గా వెళ్ళి అవనిని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అలా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. చూడొదినా అన్నయ్య ఎలాంటి పని చేస్తున్నాడో, నాకు ఇష్టం నాకు ఇష్టమైన వాడితో పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు ఇతనితో పెళ్లి చేస్తున్నాడు అని అనేసరికి ఎట్టి పరిస్థితుల్లోనూ వీడితోనే నీకు పెళ్ళి అవుతుంది అని చెప్పేసి అక్షయ్ అయితే చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. ఇక అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అన్నయ్య ఒకసారి నా మాట వినన్నయ్య అని కమల్ అనేసరికి అసలు ఏం చేస్తున్నారు నా అలాంటి పెద్ద మనిషి అని అనేసరికి ఆపండి అని పార్వతి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరగానే అక్కడే ఉన్న పెళ్ళికొడుకు వాళ్ళ నాన్నే అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక ఏంటండి పెద్ద పెద్ద మనిషిని కూడా చూడకుండా అని అనేసరికి మీరు ఇంకొక మాట ఎక్కువ మాట్లాడితే మిమ్మల్ని ఇక్కడే పాతి పెట్టేస్తాను అని పార్వతి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారా అని అనేసరికి పల్లవి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది పార్వతి పెళ్ళి ఆపేసరికి. ఇక శ్రేయ కూడా చూసి షాక్ అవుతూ ఉంటుంది. అక్షయ్ వీళ్ళందరూ అయితే చూస్తూ అలా ఉండిపోతూ ఉంటారు, ఏంటి అమ్మ ఎలా చేస్తుంది అని. ఇక అవని అయితే సరైన టైంలో మంచి నిర్ణయం తీసుకున్నారు అత్తయ్య అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది పార్వతి నిర్ణయానికి.